Welcome to Agmarks. ఈ వీడియోలో మనం వేరుశనగను తవ్వే యంత్రం లేదా digger గురించి తెలుసుకుందాం. నూనె గింజల పంటల్లో అత్యధిక విస్తీర్ణంలో సాగవుతున్న పంట వేరుశనగ. ఇది ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ఎనిమిది పాయింట్ రెండు మూడు లక్షల హెక్టార్లు, తెలంగాణలో ఒకటి పాయింట్ మూడు ఏడు లక్షల హెక్టార్ల విస్తీర్ణంలో సాగవుతుంది. ఆంధ్రప్రదేశ్లో కర్నూలు, కడప, చిత్తూరు, అనంతపూర్ మరియు తెలంగాణలో మహబూబ్ నగర్, నాగర్ కర్నూలు జిల్లాల్లో అత్యధికంగా సాగవుతోంది. వేరుశనగ పంటను పండించే రైతులు ముఖ్యంగా వేరుశనగ తవ్వటం మరియు నూర్పిడి చేయటంలో చాలా సమస్యలను ఎదుర్కొంటున్నారు. అలాగే వేరుశనగ పంట ఒకేసారి కోతకు రావటం వల్ల కూలీల సమస్య తీవ్రంగా ఉంటుంది. పక్వానికి వచ్చిన కాయను త్వరగా కోయకపోవటం వల్ల కాయ భూమిలోనే కుళ్ళిపోతుంది లేదా భూమిలోనే సగంగా విరిగిపోతుంది. కూలీల పొలంలో తరచూ వంగి పనిచేయటం వల్ల ఎక్కువ శారీరక శ్రమకు గురవుతున్నారు. వేరుశనగను సేకరించటం అనేది పంట పెరుగుదల నుంచి చివరి దశ వరకు చాలా కష్టతరమైన పని కాబట్టి ఈ digger అనే యంత్రం రైతులకు ఎంతో సహాయపడుతుంది. సాధారణంగా రైతులు పంట కోతను మనుషులతో లేదా గుంటకను ఉపయోగించి కోస్తారు. దీనివల్ల కూలీల ఖర్చు ఐదు నుండి ఎనిమిది వేల దాకా అవుతుంది. ఈ సమస్యను అధిగమించేందుకు రైతులు యంత్రాల వైపు మొగ్గు చూపుతున్నారు. కట్టే నుండి కాయలను వేరు చేసే థ్రెషర్ అందుబాటులో ఉండగా ఇప్పుడు వేరుశనగ తవ్వే యంత్రం digger అందుబాటులోకి వచ్చింది. ఈ యంత్రాన్ని ఉపయోగించి కూలీల ఖర్చు, సమయం మరియు శారీరక శ్రమ ఆదా చేసుకోవచ్చు. ఈ యంత్రాన్ని ఆంధ్రప్రదేశ్లోని గుంటూరులోని ఆచార్య ఎన్జీ రంగా వ్యవసాయ విశ్వవిద్యాలయం అభివృద్ధి చేసింది. యంత్రం పనిచేసే విధానం చూసుకున్నట్లయితే ఈ యంత్రాన్ని ఫార్టీ హార్స్ పవర్ పైన కలిగిన ట్రాక్టర్ త్రీ పాయింట్ హెచ్పికి అనుసంధానం చేయాలి. ఈ యంత్రం ట్రాక్టర్ పీటీఓ సహాయంతో పనిచేస్తుంది. దీంట్లో ముఖ్యంగా నాలుగు భాగాలుంటాయి. అవి ఒకటి బ్లేడ్, రెండు చైన్ టైప్ కన్వేయర్, మూడు గేర్ బాక్స్, నాలుగు వి ఆకారంలో ఉండే వేరుశనగలను సేకరించే భాగం. ఈ యంత్రం వెడల్పు ఒకటి పాయింట్ రెండు మీటర్లు ఉంటుంది. ఒకేసారి నాలుగు వరుసల్లో కవర్ చేస్తుంది. ముందుగా బ్లేడ్ నలభై డిగ్రీల కోణంలో భూమిలోకి చొచ్చుకొని వేరుశనగలను వేళ్లతో పాటు కాయలను తవ్వుతుంది. ఈ విధంగా తవ్విన కాయలను చైన్ కన్వేయర్ మీద పడి కదలికకి గురై మట్టి మరియు కాయలు వేరై మట్టి కిందికి పడిపోతుంది. వేళ్లతో ఉన్న కాయలు వెనుక వైపు వెళ్లి ఒక వి షేప్ ఆకారంలో ఉన్నటువంటి భాగం మీద పడి దీని ద్వారా వెనుక వైపు ఉన్న క్రమ పద్ధతిలో వరుసలలో పడుతుంది. దీని ద్వారా పంట త్వరగా ఆరిపోతుంది. యంత్రం ఉపయోగించడానికి ముందు ట్రాక్టర్ లేదా పవర్ టిల్లర్ సరైన రీతిలో అమర్చబడి ఉందో లేదో పరీక్షించాలి. అలాగే తవ్వే సమయంలో మట్టి తేమ సరైన స్థాయిలో ఉందా లేదా అన్న విషయాన్ని గుర్తించాలి. ఈ యంత్రం ద్వారా గంటకు ఒక ఎకరా పొలంలో కాయలను తవ్వుకోవచ్చు. అదే కూలీలైతే ఒక ఎకరా పొలంలో పది నుండి పదిహేను మంది అవసరం మరియు ఒక గంటకు ఒకటి పాయింట్ ఐదు నుండి రెండు లీటర్ల డీజిల్ వినియోగించుకుంటుంది. ఈ యంత్రం ద్వారా రోజుకు ఎనిమిది నుండి పది ఎకరాలలో వేరుశనగ కాయలను తవ్వుకోవచ్చు. ఈ యంత్రం ఖరీదు ప్రస్తుతం మార్కెట్లో ఒకటి పాయింట్ ఐదు లేదా రెండు లక్షల వరకు ఉంది. కొన్ని ఏరియాలలో ఈ యంత్రం అద్దెకు కూడా లభిస్తోంది. ప్రస్తుతం ఈ యంత్రం మహబూబ్ నగర్ కృషి విజ్ఞాన కేంద్రంలో ఎకరాకి పదిహేను వందల రూపాయలకు అద్దెకు అందుబాటులో ఉంది. ఎవరికైనా కావాలి అంటే వారు వ్యవసాయ ఇంజనీరింగ్ శాస్త్రవేత్త అయిన ఏ మస్తానయ్యను సంప్రదించవచ్చు. ఈ యంత్రాలు రైతులకు అందుబాటులో ఉండటానికి ప్రభుత్వం కూడా ప్రతి నియోజకవర్గాలలో మరియు కృషి విజ్ఞాన కేంద్రాలలో కస్టమ్ హైరింగ్ సెంటర్స్ను ఏర్పాటు చేయాలి. మరియు యంత్రాలను రైతులకు సబ్సిడీ మీద అందజేయటం వల్ల రైతులు తమ పొలాల్లో పంటను సకాలంలో పూర్తి చేసుకోవచ్చు మరియు పంటను వర్షాల నుండి కాపాడుకోవచ్చు. యంత్రాలతో పని త్వరగా చేయటం వల్ల పంట నాణ్యతను మరియు దిగుబడిని పెంచుకొని రైతులు అధిక ఆదాయాన్ని పొందవచ్చు. ఇక ఇందులో ముఖ్యమైన అంశాలు చూసుకున్నట్లయితే వేరుశనగ పంటను పండించే రైతులు ముఖ్యంగా వేరుశనగ తవ్వటం మరియు నూర్పిడి చేయటంలో చాలా సమస్యలను ఎదుర్కొంటున్నారు. పక్వానికి వచ్చిన కాయను త్వరగా కోయకపోవటం వల్ల కాయ భూమిలోనే కుళ్ళిపోతుంది లేదా భూమిలోనే సగంకి విరిగిపోతుంది. వేరుశనగను సేకరించటం అనేది పంట పెరుగుదల నుంచి చివరి దశ వరకు చాలా కష్టతరమైన పని. కాబట్టి ఈ digger అనే యంత్రం రైతులకు ఎంతో సహాయం చేస్తుంది. కట్టి నుండి కాయలను వేరు చేసే థ్రెషర్ అందుబాటులో ఉండగా ఇప్పుడు వేరుశనగ తవ్వే యంత్రం digger కూడా అందుబాటులోకి వచ్చింది. ఈ యంత్రాన్ని ఉపయోగించి కూలీల ఖర్చు, సమయం మరియు శారీరక శ్రమ ఆదా చేసుకోవచ్చు. ఈ యంత్రాన్ని ఫార్టీ హార్స్ పవర్ పైన కలిగిన ట్రాక్టర్ త్రీ పాయింట్ హెచ్పికి అనుసంధానం చేయాలి. ఈ యంత్రం ట్రాక్టర్ పీటీఓ సహాయంతో పనిచేస్తుంది. ఈ యంత్రం వెడల్పు ఒకటి పాయింట్ రెండు మీటర్లు ఉంటుంది. ఒకేసారి నాలుగు వరుసలలో కవర్ చేస్తుంది. ముందుగా బ్లేడ్ నలభై డిగ్రీల కోణంలో భూమిలోకి చొచ్చుకొని వేరుశనగలను వేళ్లతో పాటు కాయలను తవ్వుతుంది. ఈ యంత్రం ద్వారా గంటకు ఒక ఎకరా పొలంలో కాయలను త్రవ్వుకోవచ్చు. అదే కూలీలైతే ఒక ఎకరా పొలంలో పది నుండి పదిహేను మంది అవసరం పడతారు. ఒక గంటకు ఒకటి పాయింట్ ఐదు నుండి రెండు లీటర్ల డీజిల్ వినియోగించుకుంటుంది. ఈ యంత్రం ద్వారా రోజుకు ఎనిమిది నుండి పది ఎకరాలలో వేరుశనగ కాయలను తవ్వుకోవచ్చు. దీని ఖరీదు ప్రస్తుతం మార్కెట్లో ఒక లక్ష యాభై వేల నుండి రెండు లక్షల వరకు ఉంది. ఈ యంత్రాన్ని కొనుగోలు లేదా అద్దెకు తీసుకొని ఉపయోగించుకుంటే ఖర్చుల్ని తగ్గించుకొని ఎక్కువ దిగుబడులు పొందవచ్చు.